ఏం కావాలి? ఇది
ఆర్ఎస్ఆర్ ఉంటుంది.
ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావాలి, ఇది కావాలి. ఎంతమంది కొడుకులు?
ఆర్ఎస్ఆర్.
ఇవి పట్టుకొని ఎడపమ్మంటారు ఇక.
ఇప్పుడే కాదు, మేము మళ్ళీ ఫోన్ చేస్తాం.
ఫోన్ చేస్తారా?
కలెక్టర్ కావాలి సార్, కలెక్టర్ కావాలి సార్.
అదే ఇంతకుముందు
ముద్ర ముద్ర
చూడు సార్,
అంటే ఇప్పుడు రైతు బంధు వస్తుందా?
రైతు బంధు కాదు మాకు, మోడీ అసలు
మోడీది ఇక్కడ కాదు, అక్కడ అగ్రికల్చర్ ఆఫీసులో. ఇప్పుడు ఎంత నీకు ఎక్కైంది? 3 6 గుంటలే కదా.
6 గుంటలు, 3 గుంటలు
6 గుంటలలో ఇల్లు ఉందా?
రెండు ఇల్లు ఇల్లే ఉంది.
ఖాళీ స్థలం ఉందా? ఇప్పుడు ఇంటి స్థలాలు కొత్త పాస్బుక్ ఇస్తలేరు మాకు.
ఇప్పుడు దీని మాన్యువల్ ప్లాన్ అది ఉంటే ఇది ఉంటే రిజిస్ట్రేషన్ ఉంటే మేము డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుందామని ఆలోచన
మాన్యువల్ పానీలో ఉందో లేదో చూడు.
చూపించాలి సార్.
ఇక్కడ కాదు, ఆఫీసులో తీసుకురా. ఆఫీసులో వస్తే చూస్తారు కదా. ఆఫీస్ పాత రికార్డులో ఉంటే నీకు పానీ నగలు తీసుకో.
పాత
ఆ పానీ నగలు అప్లై చేసుకో, ఇచ్చేస్తా. వారం రోజుల తర్వాత రా. ఇది ఆన్లైన్ ఎక్కి
అవును సార్, మనం నేను
నాకు మనం కాదు.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ తీసుకుంటేనేమో లోన్ ఇస్తాడు.
కాదే డాక్యుమెంట్ కావాలి.
డాక్యుమెంట్ అక్కడ రిజిస్ట్రేషన్ సేల్ డీడ్ చేసుకోవాలి.
అమ్మా నీ పాత పాస్బుక్ నీ కాగితాలు ఏమున్నాయి?
సేల్ డీడ్ చేసుకుంటేనే లోన్ వస్తుంది.
పార్కింగ్ రాలేదు.
మిట్టా లక్ష్మీరాజం ఎవరు? 5 గుంటలు కదా. రాజారాం తండ్రి పేరు బాలయ్య. సర్వే నంబరు 85 85/6.
నల్వాల రాజనుకున్నదానా, నల్వాల సత్యంకుందా, నల్వాల గంగాధర్, నల్వాల పోసమ్మకుందా?
మరి వాడు తప్పు కొట్టిండు.
భూమి ఉన్నది ఇప్పుడు.
ఈ జిరాక్స్ తీసుకురా. ఇగో ఇలా ఆధార్ కార్డు చెప్పిండు లక్ష్మీరాజుది ఆధార్ కార్డు నువ్వేనా?
ఆల్రెడీ నీకు నీ రికార్డుకు 4 ఇంటికాడ
ఈ ఆధార్ అవన్నీ తీసుకురావాలా కాగితాలు మళ్ళీ.
14 గుంటలు లెక్కకైతే ఎంత ఉండాలి?
తిప్పన్నపేట వచ్చిన ఈడ కూడా అతుక్కుంటా పోతుర్రు.
రెండు చేయాలి, ఇది ఉండాలి.
తెలుసు.
అడుగుతా. ఆల్రెడీ 4 గుంటలు ఆల్రెడీ 6 గుంటలు
ఎవరు? నువ్వు.
కానీ
అన్ని జిరాక్స్ పెట్టాలి. మాకు ఏం అర్థం.
ఇస్తామని అన్నారు కదా, సో
పాస్బుక్, ఆ సదపైన పేపర్లు, తర్వాత ఆధార్.
అంటే మీ బాబాకు పాస్బుక్ ఉందా? అది రిజిస్టర్ చేసుకో.
ముద్ద గంగారెడ్డి
పైసలు పడతలేవు అంతే.
అంటే పేరు ఏం పేరు? చిన్న ముద్ద గంగారెడ్డి, ముద్ద నాగమ్మ అంటే వేరే, ఇది చిన్న రాజమ్మ అని ఉంటుంది.
జగిత్యాల మన అర్బన్ మండలంలో ప్రభుత్వము నిర్దేశించిన ప్రకారము భూభారతి రెవెన్యూ సదస్సులు మనము ఈరోజు మోతే గ్రామము 2 రోజులు మరియు తిప్పనపేట గ్రామంలో 2 రోజులు నిర్వహించడం పడుతున్నది జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారము. మరియు మళ్ళా 6th, 7th, 8th Darur క్యాంపును దరూరు గ్రామ పంచాయతీ ప్లస్ మన తహసీల్ ఆఫీస్లో జగిత్యాల అర్బన్ సంబంధించిన దాన్ని కూడా మనము రెవెన్యూ సదస్సులు నిర్వహించడం పడుతుంది. ఎవరైనా గిట్ట గతంలో పాత పాస్బుక్ ఉండి భూమి గిట్ట లేకుంటే ఏదైనా డాక్యుమెంట్ రూపంగా కానీ సాదా బైనామాలు కానీ ఎలాంటి కొత్త పాస్బుక్, గ్రీన్ పాస్బుక్ రాకుండా ఉండి ఎవరైనా గిట్ట రైతు పొజిషన్లో ఉంటే అలాంటి వ్యక్తులందరికీ ఇట్లా ఇక్కడ ఎవరెవరి గిట్ట మన గ్రామ సభలు గ్రామంలో గ్రామ పంచాయతీలో నిర్వహిస్తున్నామో వాళ్ళందరూ వచ్చి ఇది సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాను.